రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒక్కసారి ఇప్పుడు రైతులకి మీ ఫామ్లో ఒకసారి మీ ఫామ్ పేరు, మీ అడ్రస్ చెప్పండి అన్న.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90 ఏళ్ళ కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి. అదే పాలు వేసానికి వస్తే మీరు 12 లీటర్ల కాడి నుంచి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుకే దొరుకుతాయండి. మీరు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని చెక్ చేసుకొని అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉందండి. మీకు మా షెడ్లో ఇప్పుడు ప్రస్తుతానికి సేల్స్కి అయితే 50-60 గేదెలు ఇప్పుడు షెడ్లో ఇప్పుడు రెడీగా ఉంటాయండి సేల్స్కి. మీకు అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి.
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈత ఉంటుంది అన్న?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈత పడ్డా ఇది.
యావన్ రూపకోస్ రింగు, యావన్ క్వాలిటీ బర్రీ అండి. ఇది వారం పడుతుందండి అన్నకి.
1 వీక్ టైం ఉంది తమ్ముడు.
1 వీక్ పడుతుందండి.
ఓకే, ఓకే చూసుకోవచ్చు, వాటర్ క్వాలిటీ చూసుకోవచ్చు ఇది.
రూపకోస్ రింగ్ అండి, మంచి యావన్ క్వాలిటీ బర్రీ అండి.
అన్న ఎన్ని పాలు ఇస్తుంది అందా డెలివరీ అయితే?
ఇది పాలు అయితే 8 8 16 లీటర్లు ఇస్తుందండి.
16 లీటర్ పాల కెపాసిటీ గల buffalo, రెండో ఈత బర్రె.
రెండో ఈత బర్రె అండి. క్వాలిటీ నెంబర్ 1 అండి.
అన్న మన దగ్గర రేట్ల విషయం ఎట్లా ఉంటుంది స్టార్టింగ్?
స్టార్టింగు 90 వేలు కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి.
ఓకే, ఇదేనా? దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత అండి.
మూడో ఈత.
మూడో ఈత అండి.
ఓకే, చూసుకోవచ్చు.
ఇది గట 15 లీటర్ల పాలు మీకు నమ్మకంగా ఇస్తుందండి.
15 లీటర్ పాలు.
15 లీటర్లు అండి.
ఓకే, ఇప్పుడు టైం ఉందా ఇంకా డెలివరీ అవ్వడానికి?
ఇంకా వారం ఉందండి.
1 వీక్ టైం ఉంది.
వారం ఉందండి.
ఇంకా 15 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు.
15 లీటర్లు గ్యారంటీ.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
క్వాలిటీ గట్రా నెంబర్ 1 క్వాలిటీ అండి. murra అండి, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే, ఇదేనా?
ఇదైతే 1,20,000 పడుతుందండి.
1,20,000,
ఇది 8 8 16 లీటర్లు ఇస్తుందండి.
16 లీటర్ల పాలది.
ఇది మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ, యావన్ క్వాలిటీ బర్రె అండి. మంచిదండి క్వాలిటీ.
ఓకే, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల buffalo అని చెప్తున్నారు. ఇప్పుడు డెలివరీ అయిందా అనేది?
ఇది ఇంకా 2-3 రోజుల్లో ఈనేస్తుందండి. ఇంకా 2-3 రోజుల్లో ఈనేద్దండి.
2 days 3 days time పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అవుతుందని చెప్తున్నారు. డెలివరీ అయితే మాత్రం మనకి ఎన్ని పాలు ఇస్తుందన్నా?
ఒక 8 8 16 లీటర్ల గ్యారంటీ అండి.
16 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఇంకొక buffalo చూసుకోవచ్చు. అన్న దీని గురించి ఒకసారి
ఇది నేను 90,000 అండి స్టార్టింగ్ రేటు.
స్టార్టింగ్ ఇదేనా?
96 12 లీటర్లు ఇస్తుందండి. డెలివరీ అయిందండి.
12 లీటర్ల పాలు ఇస్తుంది. ఓకే, 6-6 లీటర్లు ఇస్తుంది.
ఇది డెలివరీ అయిందండి.
డెలివరీ అయింది. ఓకే, ఇదైతే ప్రజెంట్ 6-6 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు.
దా 6-6 లీటర్లు 12 లీటర్లు ఇస్తుందండి. డెలివరీ అయిందండి.
12 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది.
ఇదిగోండి దూడ 90,000 పడుతుందండి.
90 ఎంతనా? 90,000. 90,000 ఇదే గేదె, 90,000 గేదె ఇదే. మన రాంబాబు గారి dairyfarm లో మాత్రం 90,000 గేదె అంటే ఇదే. దీనికి ఇది డెలివరీ అయిందా ఇది?
ఎన్ని డెలివరీ అయిందండి, నిన్న అయిందండి, 2 రోజులు అవుతుందండి.
డెలివరీ అయిందా ఇది? డెలివరీ నిన్ననే డెలివరీ అయింది. ఇక్కడ మొత్తం ఎన్ని బఫెలోస్ ఉన్నాయి అందాదా?
ఇప్పుడు 40 ఉన్నాయండి.
40 గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు.
సూడి అయితేనే పాడి అయితేనే 40 ఉన్నాయి.
సూడి పాడి రెండు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ విషయం అయితే ఫిక్స్ ఏం కాదు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇదైతే ఇప్పుడు 6 6 12 లీటర్లు ఇస్తుందండి.
12 లీటర్ పాలు.
ఇది ఒక 7-7 లీటర్లు గ్యారంటీ ఇస్తుందండి.
ఓకే, గ్యారంటీ ఇస్తుంది.
ఇదైతే 1,00,000 రూపాయలు పడుతుందండి.
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు పడుతుంది.
ఓకే, ఇప్పుడు టైం ఉందనేది డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిపోయిందండి.
అయిపోయింది.
ఇప్పుడు 6 6 12 లీటర్లు ఇస్తుందండి.
12 లీటర్లు తప్ప పెరిగిద్ది, 1 లీటర్.
ఇంకో లీటర్ పెరిగిద్దండి. ఒక లీటర్ పెరిగిద్దండి. 7 7 15 లీటర్లు, 14 లీటర్లు గ్యారంటీ అండి.
గ్యారంటీ ఇస్తుంది. ఓకే, ఇదేనా?
అదే ఇది గేటెడ్ murra అండి.
ఓకే,
ఇది అయితే ఇదే 90,000 పడుతుందండి.
90,000.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈనేసిందండి. ఇది డెలివరీ అయింది.
డెలివరీ అయిందా?
6 6 12 లీటర్లు ఇస్తుందండి.
దీని అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
క్వాలిటీ గట్రా నెంబర్ 1 బారు.
నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి.
12 లీటర్లు నీకు కాంతం లెటర్ రాసిస్తానండి.
ఓకే,
12 లీటర్లు గ్యారంటీగా అవుతుందండి.
12 లీటర్లు అయితే గ్యారంటీగా అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మన దగ్గర.
ఇది గట్రా నెంబర్ 1 murra అండి. రూపకస్ రింగు, యావన్ క్వాలిటీ బర్రి. ఇది గట్రా 8 లీటర్లు 16 లీటర్లు గ్యారంటీ అండి.
ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 12 లీటర్లు, 13 లీటర్లు, 14 లీటర్లు పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. ఇదైతే అనేది డెలివరీ కాలేదు, ఇంకా 10 రోజులు టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి.
ఇది 10 రోజులు పడుతుందండి. 10 రోజులు టైం ఉందండి.
చూసుకోవచ్చు, కొమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు, రొమ్ము క్వాలిటీ చూసుకోండి, నాలుగు దారాలు కూడా చూసుకోండి.
కొమ్ము కానీ ఏమి క్వాలిటీ కానీ నెంబర్ 1 క్వాలిటీ అండి.
చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి అని చెప్తున్నారు. సైజు బాగుంది, ఇది గేదె సైజు బాగుంది.
ఇది బన్నీ అండి, నిన్న ఏనిందండి.
ఇది నిన్న డెలివరీ అయిందా?
ఇది నిన్న డెలివరీ అయిందండి.
ఓకే,
ఇప్పుడైతే ఒక 6-7 లీటర్లు ఇస్తుందండి.
ఇప్పుడు
ఇదైతే 1,10,000 పడుతుందండి.
ఓకే, 6 లీటర్లు 7 లీటర్ల milk కెపాసిటీ గల buffalo నిన్ననే డెలివరీ అయింది. జున్నుపాలు అయితే 2-2 లీటర్లు ఇస్తుందనా?
జున్నుబాలు అయితే 6-7 ఇచ్చిందండి. ఇప్పుడు తీస్తే పొద్దున్న తీస్తే 5 ఇచ్చిందండి.
5 ఇచ్చింది.
మీకు ఒళ్ళు ఆరోగ్యం ఒక 7-8 లీటర్లు నమ్మకం అండి.
ఓకే, పెరిగిద్ది.
అది పాలు పెరుగుతుందండి.
ఓకే, ఇంకా పాలు అయితే పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. దీని సైజ్ చూసుకోవచ్చు మీరు. ఎన్నో అయితే ఉంటుందని అందాది?
ఇది రెండో ఈత అండి.
రెండో అయితే పడ్డా.
రెండో ఈత అండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఓకే, 1,00,000 రూపాయలకి గేదె.
1,00,000 రూపాయలు
ఓకే, 1,00,000 రూపాయలు, 90,000, 95,000, 1,00,000.
అండి. ఇది murra అండి.
ఓకే, ఇదేనా murra?
ఇది రూపాయి రింగ్ అండి.
ఓకే,
ఏమన్ క్వాలిటీ బర్రి. ఇది అట 1,10,000 పడుతుందండి.
1,10,000.
ఇది అట 8 లీటర్ల పాలు అవుద్దండి.
ఓకే, ఇది ఎన్ని రోజులు అయితే డెలివరీ అయిందని?
ఇది 2-3 రోజుల్లో అయినేద్దండి.
ఓకే, 2-3 డేస్లో డెలివరీ అయ్యే గేదె అని చెప్తున్నారు.
ఎక్కువ రోజులు ఉండదండి. 2-3 రోజుల్లో అయినేద్దండి.
2-3 రోజులు డెలివరీ అయ్యే గేదె. మొత్తం కూడా సైజ్ చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ గల buffaloes కూడా చూసుకోవచ్చు. మీకు ఏదైనా గేదెలు కావాలంటే వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డైలెటర్కి వస్తే గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించేయవలసి వస్తుందండి.
తగ్గించేస్తుందా?
తగ్గించి ఇస్తామండి.
ఓకే,
వర్షాకాలం కాబట్టి ఇప్పుడు కొంత డౌన్లో ఉన్నాయండి, మీకు తగ్గించి ఇస్తామండి. గేదె మీద 10,000 20,000 మీరు డైరెక్టర్గా వచ్చి బేరం చేసుకుంటే 10,000 గేదె మీద 20,000 తగ్గించి ఇస్తామండి.
ఇప్పుడు మన రాంబాబు dairyfarmలో కొన్న గేదెలకి రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏందన్న?
గేదె పాలు గ్యాలంటీ ఇస్తామండి. మీకు రొమ్ము కంప్లీట్కి గ్యాలంటీ ఇస్తామండి. గుడ్ల మైక్ కానీ నీకు అన్నిటికి గ్యాలంటీ ఇచ్చి మీకు లెటర్ రాసి అన్నిటికీ మేము హామీ ఇస్తామండి.
ఓకే, లెటర్ కూడా రాసి ఇచ్చేస్తారు.
అన్నీ ఇస్తామండి.
90,000 నుంచి అయితే రేటు స్టార్టింగ్.
ఇస్తామండి.
పాలు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉండడానికి అన్నీ ఏమైనా ఉన్నాయా?
అన్నీ ఉండడానికి ఫుడ్ ఏర్పాటు అన్నీ రూమ్ అన్నీ మాయే ఇస్తామండి.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ ఉండడానికి కూడా రూమ్స్ ఇట్లా ఉన్నాయని చెప్తున్నారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా రాంబాబు dairyfarm చెప్తున్నారండి. buffalo చూసుకోవచ్చు, అన్ని కూడా రెండో అయితే మూడో అయితే గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీకు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే మాత్రం ఇక్కడైతే ప్రజెంట్ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, జగ్గంపేట దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే నచ్చిన గేదెలను అయితే ఇక్కడ రేటు మాట్లాడుకుని తీసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే మనకి 90,000 90,000 కాంచి ఉన్నాయి.
90,000 వేల కానీ స్టార్టింగ్.
వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే అన్న, thank you అన్న, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.